ఓపెన్ బ్యాడ్మింటన్లో మరో కొత్త ఆశాకిరణంలా మారారు. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో అత్యుత్తమ ప్రదర్శన కనబరిచి సత్తా చాటుతున్నారు. నిర్మల్ జిల్లాకు చెందిన ఇద్దరు అక్కా చెల్లెలు అత్యుత్తమ ప్రదర్శనతో అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు. దీనిపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. నిర్మల్ జిల్లా కేంద్రంలోని బుధవారపేటకు చెందిన అనుముల శ్రీవల్లి, అనుముల వైభవి బ్యాడ్మింటన్లో జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో సిల్వర్, గోల్డ్ మెడల్స్ సాధించారు. అనుముల శ్రీవల్లి, శ్రీ వైభవిల ప్రతిభను చిన్నతనంలోనే గుర్తించిన తల్లిదండ్రులు బ్యాడ్మింటన్లో శిక్షణ ఇప్పించారు. అందుకు తగ్గట్లుగానే తల్లిదండ్రుల కలల సాకారం చేసే దిశగా రాకెట్లా దూసుకెళ్తున్నారు. ఇటీవల జరిగిన జాతీయ, అంతర్జాతీయ ఓపెన్ బ్యాడ్మింటన్ సీనియర్ మహిళల విభాగంలో శ్రీవల్లి ప్రదర్శన కనబరిచింది. శ్రీవల్లి గత ఏడేళ్లుగా బ్యాడ్మింటన్లో శిక్షణ పొందుతూ అండర్ 13 బ్యాడ్మింటన్ ఆడుతున్నారు. శ్రీ వైభవి కూడా రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి బ్యాడ్మింటన్లో మూడో స్థానం దక్కించుకుంది. ఉగాండాలోని కంపాలలో ఈ నెల 2 నుంచి 5వ తేదీ వరకు జరిగిన అంతర్జాతీయ టోర్నీలో శ్రీ వైభవి ద్వితీయ స్థానంలో నిలిచి మెడల్, ధ్రువపత్రాన్ని అందుకుంది. ఒకవైపు పాఠశాలకు క్రమం తప్పకుండా హాజరవుతూనే సెలవు రోజుల్లో హైదరాబాద్లో శిక్షణ పొందుతున్నారు. ఇప్పటికే అనేక పతకాలు సాధించడంతో పాటు అత్యుత్తమ ర్యాంకుల్లో కొనసాగుతున్నామని తెలిపారు. ఒలింపిక్స్ లో పతకాలు సాధించడమే లక్ష్యంగా శిక్షణ పొందుతున్నామని శ్రీవల్లి, శ్రీ వైభవి చెప్తున్నారు.
నేను రెండుసార్లు నేషనల్ ఛాంపియన్, రెండుసార్లు స్టేట్ సిల్వర్ మెడలిస్ట్. నేను ఒక థాయిలాండ్ ఇంటర్నేషనల్ ఆడాను, అందులో క్వార్టర్ ఫైనలిస్ట్. నేను ఇక్కడ రవి హై స్కూల్ నిర్మల్లో చదువుతున్నాను. రైల్వేస్లో బ్యాడ్మింటన్ ప్రాక్టీస్ చేస్తున్నాను.
I am focusing in seniors because my aim is to play Olympics. For that, from now only I am focusing in seniors, and all over India I have national ranking 68, and all over the world I have international ranking 317.
Srivalli, Shri Vaibhavi తల్లిదండ్రులు అమర్ కుమార్, లావణ్య మాట్లాడుతూ తమ కూతుళ్ల ప్రతిభ, ఇష్టం గుర్తించి బ్యాడ్మింటన్లో శిక్షణ ఇప్పిస్తున్నామని తెలిపారు. శిక్షణతో పాటు పౌష్టికాహారం, అవసరమైన ఏర్పాట్లను లోటుపాట్లు లేకుండానే తానే చూసుకుంటున్నానని అన్నారు. బ్యాడ్మింటన్లో భారత్ తరఫున ఆడి పతకాలు సాధిస్తారని ధీమా వ్యక్తం చేశారు.
ఉమెన్ సింగిల్స్ కేటగిరీలో ఆల్ ఇండియాలో 70th ర్యాంక్లో ఉంది. ఇంటర్నేషనల్ వైజ్ 300 ర్యాంక్లో ఉంది. ఈ ఇయర్ తనని వరల్డ్ లెవెల్లో 100 ర్యాంక్లోకి తీసుకురావాలనే ప్రయత్నం ద్వారా తనకి మెరుగైన శిక్షణను హైదరాబాద్లో ఇవ్వడం జరుగుతుంది. ఈ జర్నీలో వాళ్ళు మాకు ప్రతి సంవత్సరం కూడా చిన్న చిన్న మెడల్స్ సాధిస్తూ, అది స్టేట్ వైజ్ కానీ, నేషనల్ వైజ్ కానీ, ఇంటర్నేషనల్ వైజ్ కానీ సాధిస్తూ మమ్మల్ని ఉత్తేజితపరుస్తూ, మమ్మల్ని మేము వాళ్ళని ప్రోత్సహించేటట్టు మమ్మల్ని కూడా మలుచుకుంటున్నారు.
ఈ ఇద్దరు అక్క చెల్లెల ఆట తీరును చూసిన స్థానికులు సైతం వారి ప్రతిభను కొనియాడుతున్నారు. ఒలింపిక్స్ లో భారత్ తరఫున ఆడి ప్రతిభ చాటుతారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. Bureau report, Doordarshan news.